ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో అని SaiBaba గారు చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. ఈ మే నెల కర్కాటక రాశి వారికి ప్రారంభంలోనే ఆశల వెలుగు కనిపించబోతుంది. ఓ కర్కాటక రాశి వారు, ఈ మే నెల మీకు మేలుకు మర్చిపోవచ్చు. ఈ నెల ప్రారంభం నుంచే కొంతంత ఉత్సాహం మీలో కనిపిస్తుంది. గతంలో అనుభవించిన ఒత్తిడికి ఊపిరి పీల్చే సమయం ఇది. మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు మీకు మంచి ఫలితాలు ఇవ్వనున్నాయి. బుధుడు ఏడవ తేదీన పదవ ఇల్లులోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగం సంబంధిత విషయాల్లో స్పష్టత వస్తుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు ఇప్పుడు తలుపు తడుతున్నాయి. చిన్న చిన్న సవాళ్ళు ఉన్నా మీరు ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఈ మే నెల మొదటి పది రోజులు స్వల్ప జాగ్రత్తలో గడిపితే మిగతా నెల మీ చేతిలో ఉంటుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం, స్నేహితుల సపోర్ట్ కూడా పొందగలుగుతారు. ముఖ్యంగా ఆత్మవిశ్వాసం పెరిగే నెల ఇది. గ్రహస్థితి గమనాలు, శుభ సూచనలు ఇప్పుడేంటో చూద్దాం. ఈ నెలలో గ్రహాల సంచారం చాలా ప్రత్యేకంగా ఉండబోతోంది. సూర్యుడు మే పదైదున పదవ ఇల్లు నుండి పదకొండు ఇల్లులోకి మారడం ద్వారా మీకు మంచి ఆర్థిక లాభాలు వస్తాయి. ఇదే సమయంలో బుధుడు కూడా రెండుసార్లు స్థానం మార్చడం వల్ల ఉద్యోగ సంబంధిత మార్పులు, ప్రమోషన్లు, ఇంటర్వ్యూలు జరిగే అవకాశాలున్నాయి. మే పద్నాలుగున బృహస్పతి పదవ ఇల్లు నుండి పన్నెండవ ఇల్లులోకి వెళ్ళడం వల్ల కొంత ఆర్థిక ఒత్తిడి వచ్చినా అదే సమయంలో భవిష్యత్తుకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారు. శుక్రుడు మే ముప్పై ఒకటిన పదవ ఇల్లులోకి ప్రవేశించడం వల్ల ప్రజాదరణ పెరుగుతుంది. మీ ప్రయత్నాలు గమనించబడతాయి. మంగళుడు ఈ నెల మొత్తం మీ రాశిలో ఉండడం వల్ల శక్తి, ఉత్సాహం, ధైర్యం పెరుగుతుంది. అయితే ఆవేశం కంట్రోల్లో పెట్టుకోవడం అవసరం. స్వల్ప గందరగోళాలైన పట్టుదలతో ముందుకు సాగితే విజయం ఖాయం. ఉద్యోగం, ఆర్థిక పరిస్థితుల్లో లాభాల దారి ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. మీరు ఉద్యోగస్తులైతే ఈ నెలలో కొత్త ఆఫర్లు రావచ్చు. ముఖ్యంగా మే ఏడు తర్వాత ఉద్యోగ బదిలీలు, ప్రమోషన్లు గురించి శుభవార్తలు రావచ్చు. సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాణిజ్యం చేసేవారు కూడా కొత్త డీల్స్కి సంతకం చేసే అవకాశాలున్నాయి.
పెట్టుబడులపై శ్రద్ధతో ముందుకెళ్తే లాభాలు కనిపిస్తాయి. మే పదహైదు తర్వాత సూర్యుని ప్రభావం వల్ల ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మీరు చేస్తున్న మూడవ వృత్తి పనుల్లో కూడా గుర్తింపు రావచ్చు. సొంత వ్యాపారాల్లో మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అయితే ఖర్చులను నియంత్రించడం మేలు. మే పద్నాలుగు తర్వాత గురువు పన్నెండవ ఇల్లులోకి వెళ్ళడం వల్ల ఖర్చులు అధికమయ్యే సూచనలు ఉన్నా వాటి వెనక మంచి ప్రయోజనాలు దాగి ఉంటాయి. అప్పుల ఒత్తిడి నుంచి మెల్లగా బయటపడే సూచనలు కూడా ఉన్నాయి. అలాగే ప్రేమ సంబంధాలు, హృదయ సంబంధమైన పరిణామాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. కుటుంబ సభ్యులతో అనుబంధం పెరిగే సమయం ఇది. మీరు నమ్ముకున్న వాళ్ళు మీకు మద్దతుగా నిలుస్తారు. ప్రేమ సంబంధాల్లో కొంత తేడాలు ఉన్నా సంయమనం పాటిస్తే సమస్యలు తగ్గిపోతాయి. మే పద్నాలుగున గురువు పన్నెండవ ఇల్లులోకి వెళ్ళడంతో భావోద్వేగాల తీవ్రత పెరుగుతుంది. అందువల్ల దంపతుల మధ్య విశ్వాసం పెంపొందించుకోవాలి. ఎవరి మాటలకైనా తక్షణంగా స్పందించకుండా ఓపికగా వ్యవహరించాలి. మే ముప్పై ఒకటిన శుక్రుడు పదవ ఇల్లులోకి ప్రవేశించడం వల్ల మీరు మరింత ఆకర్షణీయంగా కనిపించవచ్చు. ప్రేమ సంబంధాల్లో సానుకూలత పెరుగుతుంది. కొత్తగా ప్రేమలో పడే అవకాశాలున్నాయి. కుటుంబంలో పెండింగ్లో ఉన్న వివాహ సంబంధాల విషయంలో కూడా ముందడుగు పడవచ్చు. పిల్లల విషయంలో ఆనందకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఓవరాల్గా కుటుంబ అనుబంధాలు బలపడతాయి. ఈ మే నెలలో వీరి ఆరోగ్యం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు చూపిస్తుంది. మంగళుడు ఈ రాశిలో ఉండడం వల్ల శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. కానీ అదే సమయంలో రగిలే స్వభావం, మానసిక అలజడి ఏర్పడవచ్చు. మే పద్నాలుగున బృహస్పతి పన్నెండవ ఇల్లులోకి వెళ్తే మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఆహారంలో మార్పులు చేయడం, విహారయాత్రలకు వెళ్ళడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. ఎక్కువగా స్క్రీన్ టైం ఉండేవారికి కంటి సమస్యలు, నిద్రలేమి సమస్యలు ఎదురవుతాయి. ప్రతిరోజు పదహైదు నిమిషాలు ధ్యానం చేయడం చాలా ఉపయోగకరం. ఏకాగ్రత, శాంతి కొరకు సాయంత్రం వేళలు భక్తిరస పాటలు వినడం మంచిది. యోగా, ప్రాణాయామం చేయడం ద్వారా శరీరాన్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఈ మే నెలలో ముఖ్యంగా ఒత్తిడికి చికిత్సగా ధైర్యం, సానుకూల దృక్పథం అవసరం. అదృష్ట సూచనలు, రంగులు, సంఖ్యలు, తేదీలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ నెలలో మీరు నీలం, తెలుపు, ఆకుపచ్చ రంగులను వాడితే అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా ఇంటర్వ్యూలకు, ప్రజెంటేషన్కి, ముఖ్యమైన సమావేశాలకు ఈ రంగులు ధరిస్తే విజయానికి అవకాశాలున్నాయి. రెండు, ఏడు, తొమ్మిది సంఖ్యలు మీకు అదృష్టం తేవచ్చు. ఈ తేదీల్లో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మే మూడు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది, పదహారు, పద్దెనిమిది, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై వంటి తేదీ రోజుల్లో కొత్త విషయాలు మొదలు పెట్టడం, ప్రయాణాలు చేయడం, డీల్ సైన్ చేయడం మంచిది. మే ఒకటి, ఐదు, పన్నెండు, పదిహేడు, ఇరవై ఎనిమిది తేదీల్లో శాంతంగా ఉండటం మంచిది. ఆ రోజుల్లో ఆతురతతో నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి మాత్రమే ముందుకు పోవాలి. ఈ సూచనలు పాటిస్తే అదృష్టం మీతో పాటు నడుస్తుంది. అలాగే వీరి ఆధ్యాత్మికత, అలాగే ఉపాయం, అలాగే జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెలలో మానసిక శాంతి కోసం ఆధ్యాత్మికత మార్గాన్ని అనుసరించడం ఎంత అవసరం. ప్రతి బుధవారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించండి. ప్రతి శనివారం ఒక చిన్న నెయ్యి దీపం వేసి ఓం శాంతి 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 అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. మీలోని ఆందోళన తొలగిపోతుంది. గురువారం రోజుల్లో దానం చేయడం ద్వారా గురుగ్రహ దోషాలు తగ్గుతాయి. గోమాతకు గడ్డి పెట్టడం, పల్లెటూరులో దేవస్థానాల సందర్శనం చేయడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. SaiBaba పేరును ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు కోరికలు నెరవేరే అవకాశం ఉంది. మీలో సానుకూల శక్తిని పెంచుకునే ఉపాయాన్ని పాటించండి. మనసు ప్రశాంతంగా ఉంటే విజయం మీదైనదవుతుంది. ఈ మే నెలలో ఒక మైలురాయిగా మార్చుకోండి. మీరు ప్రతిరోజు మెరుగవుతారు. విన్నారుగా ఈ మే నెలలో కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో, అలాగే ఎటువంటి సమయాల్లో కొత్త పనిని ప్రారంభించాలో, అలాగే ఎటువంటి దుస్తులను ధరించాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన ఛానల్లోకి విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే SaiBaba గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.